Telangana State Union of Working Journalist T U W J media diary రెండు వేల ఇరవై నాలుగుని విప్ ఆది శ్రీనివాస్ గురువారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ డైరీలో పొందుపరిచిన సమాచారం జర్నలిస్టులకే కాకుండా ప్రభుత్వ అధికారులకు సైతం ఎంతో ఉపయోగకరంగా ఉందని అంటూ టీయూడబ్ల్యూజేను అభినందించారు. మీడియాతో తనకు నలభై ఏళ్ల అనుబంధం ఉందని అన్నారు. నా రాజకీయ ఎదుగుదలలో మీడియా పాత్ర గణనీయంగా ఉందన్నారు. ప్రజల్లో విశ్వాసం సన్నగిల్లకుండా వృత్తి ధర్మాన్ని నిర్వర్తించాల్సిన బాధ్యత మీడియాపై ఉంటుందన్నారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని హామీనిచ్చారు. ఈ కార్యక్రమంలో టీయూడబ్ల్యూజే ఐజేయు rajannasiricilla జిల్లా అధ్యక్షులు దండి సంతోష్ కుమార్, రాష్ట్ర కార్యనిర్వాహక మండలి సభ్యులు దాసరి దేవేందర్, జిల్లా కార్యదర్శి ముత్యం, కోశాధికారి సతీష్, జిల్లా ఉపాధ్యక్షులు Tadaka Srinivas, Vemulawada press club founder Regula Devender, Vemulawada press club అధ్యక్షులు పుట్టపాక లక్ష్మణ్, ప్రధాన కార్యదర్శి నుగురి మహేష్, దాడుల నివారణ కమిటీ కన్వీనర్ కొక్కుల శ్రీనివాస్, సంయుక్త కార్యదర్శి తుపుకారి శ్రీనివాస్తో పాటు ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్ టీయూడబ్ల్యూజే ఐజేయు అనుబంధం ఈరోజు మన గౌరవ రాష్ట్ర ప్రభుత్వ విప్ మరియు vemulawada శాసనసభ్యులు శ్రీ ఆది శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఈ డైరీ ఆవిష్కరణ జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సోదర పాత్రికేయ మిత్రులందరికీ, మా సంఘం సభ్యులందరికీ కృతజ్ఞతలు. ఈ సందర్భంగా మేము గౌరవ ప్రభుత్వ విప్ గారికి మన vemulawadaకు సంబంధించి, జిల్లాకు సంబంధించి మన జర్నలిస్టు మిత్రుల కొన్ని సమస్యలు పెండింగ్లో ఉన్న వాటిపై వాటి పరిష్కారం మీద దృష్టి సారించాల్సిందిగా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటికే సుదీర్ఘకాలంగా సుమారు రెండు దశాబ్దాల కాలానికి పైగా పత్రికా రంగంలో పనిచేస్తున్న, మీడియా రంగంలో పనిచేస్తున్న మిత్రులకు ఇప్పటివరకు కూడా ప్రభుత్వ పరంగా ఎలాంటి సౌకర్యాలు, వసతులు కల్పించలేక పోయిన సందర్భాలున్నాయి. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ప్రత్యేక రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా సమస్యలు ఇంకా పెరిగినాయి కానీ తగ్గలేదు. ప్రస్తుతం ప్రజాప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటైన సందర్భంలో పాత్రికేయులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని, ఇక్కడి పాత్రికేయ మిత్రుల సమస్యలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాటిని పరిష్కరించడానికి మన గౌరవ ప్రభుత్వ విప్ శ్రీ ఆది శ్రీనివాస్ గారు కృషి చేస్తారని ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఇండ్ల స్థలాల సమస్యలు, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని అక్రిడేషన్లు, తర్వాత ఇంతకుముందు అక్రిడేషన్ల మీద సంబంధించినటువంటి ఇష్యూల్లో అనర్హులకు ఇచ్చినందువల్ల అర్హులకు అన్యాయం జరిగినందువల్ల రానున్న రోజుల్లో పకడ్బందీగా ఈ వ్యవస్థను తయారు చేసి ఇది కలంకితం కాకుండా ఉండడం కోసం ఒక పద్ధతి ప్రకారం ప్రణాళికాబద్ధంగా ముందుకు పోయి ఇప్పటికీ అర్హులైన వాళ్ళందరికీ కూడా నివేశన స్థలాలు కేటాయించే విధంగా, అదేవిధంగా జిల్లాలో పలు చోట్ల పెండింగ్లో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్ భవనాలకు సంబంధించి భవన నిర్మాణాలకు నిధుల కేటాయింపు కోసం గౌరవ ప్రభుత్వ విప్ గారు సహకరిస్తారని, నిధుల మంజూరికి కృషి చేస్తారని ఆశిస్తూ వీటిని సంపూర్ణంగా వివరంగా లెటర్ రూపంలో వారికి అందజేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాం.
వర్కింగ్ జర్నలి జర్నలిస్ట్ యూనియన్ ఆధ్వర్యంలో టీయూడబ్ల్యూజే జిల్లాకు సంబంధించినటువంటి అధ్యక్షులు, రాష్ట్ర కౌన్సిల్కి సంబంధించిన సభ్యులు, అదేవిధంగా ఈ ఈ సంఘంలో సభ్యులుగా పాత్రికేయ రంగంలో ఉన్నటువంటి మిత్రులందరి ఆధ్వర్యంలో ఈరోజు నా చేతుల మీదుగా డైరీని ఆవిష్కరింపజేయడం ఆనందదాయకంగా ఉంది. ఈ డైరీ ఉపయోగపడే విధంగా అంటే అధికారులకు సంబంధించినటువంటి సమాచారం కానీ ప్రతినిత్యం మనం కార్యకలాపాలను రూపొందించుకోవడంలో డైరీ ఒక కాలమానిగా, అంటే అన్ని సంస్థలు కూడా కొత్త సంవత్సరం వచ్చిందంటే క్యాలెండర్లు కానీ డైరీలు కానీ స్నేహితులకు దగ్గర వారికి అందించేటువంటి సంస్కృతి మన మధ్యలో ఉన్నటువంటి క్రమంలో ఈ టీ టీయూడబ్ల్యూజీకి సంబంధించినటువంటి పాత్రికేయ మిత్రులు ఒక డైరీని ఆవిష్కరింపజేయడం, అది అందుబాటులో ప్రజలకు కానీ దగ్గర మిత్రులకు అందుబాటులో తీసుకురావడానికి నేను ఈ సందర్భంగా అభినందనలు అందజేస్తూ, నిజాలు నిర్భయంగా రాస్తూ ప్రజా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోవడం తీసుకుపోవడంలో కీలక పాత్ర వహించే మీరు ఒక రకంగా మీరు కూడా రాజకీయంగా అంటే అన్ని సమస్యలపైన సమ సమగ్ర సమగ్రంగా ఆలోచించే శక్తి, సమగ్రంగా సమస్యలు పరిష్కారం చేసే దిట్ట ఈలో మీలో ఉంది. ఈరోజు మీరు ఇచ్చేటువంటి సమాచారాన్ని ఈరోజు సంబంధిత అధికారులు వెంటనే పత్రికలు వచ్చింది కూడా ప్రతిరోజు నిత్యం చూస్తూ ఆ సమస్య పరిష్కారం కోసం కూడా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేసేటువంటి వైనం కూడా ప్ర ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి మీ అందరికీ కూడా తెలుసు. ఈ క్రమంలో మరి మీకు జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమస్యలపైన నాకు ఇంతమంది కొంతమంది మిత్రులు మండలాల వారిగా ఒక మండలం పేరు తీసి ఒక మండలం తీస్తే బాగుండదు, కానీ నియోజకవర్గం నుంచి అన్ని మండలాలకు సంబంధించి వేల పట్టణంతో సహా ప్రధానంగా ఇంటి స్థలాలకు సంబంధించినటువంటి ఇబ్బంది ఉందని చెప్పగానే నేను ఆర్డీ వారి దృష్టి కూడా ఎక్కడెక్కడ అనుభవం ఆర్డీ వారు కూడా వేరే పని రావడం జరిగింది. vemulawada సంబంధించి కానీ ఇతర రుద్రంగికి సంబంధించిన వారు చెప్పడం జరిగింది. కలెక్టర్ గారితో కూడా ఇటీవల రెండు మూడు రోజుల క్రితం చర్చలలో కూడా మీకు సంబంధించిన అంశం మాట్లాడడం జరిగింది. తప్పనిసరిగా ఏవైతే ఫైల్ పెండింగ్స్ ఉన్నాయో అవి కూడా వారం పదిలో క్లియర్ చేస్తామని చెప్పి అన్నాడు. ఈ అక్రిడిటేషన్ కార్డుకు సంబంధించి నా దృష్టికి ఇదివరకు రాలేదు. ఒకవేళ అలాంటిది ఏమైనా ఉంటే చెప్పండి, అది కూడా కలెక్టర్ గారితో శుక్రవారం రోజున రుద్రవరంలో ఒక చక్కటి కార్యక్రమం ముంపు గ్రామాల్లో ఉన్నటువంటి వారికి స్వయం ఉపాధిలో ఒక రెండు కార్యక్రమాలు ఏర్పాటు చేసిన రుద్రవరం మరి అనుపురంలో. రాబో రోజుల్లో కూడా మన సమస్యలకి ఏ ఉన్నప్పుడు ప్రెస్ క్లబ్ సంబంధించి కూడా నేను ఇచ్చే మాట ప్రకారం నిలబడతా. అది వేలాడినా కానీ ఇతర ప్రాంతాలు కూడా అవసరం ఉన్న కాడ కూడా భవిష్యత్తులో మేము వచ్చి ఏర్పడి ఇంకా వంద రోజులు కూడా పూర్తి కాలేదు ఈ ఈ పరిస్థితుల్లో. రాబో రోజుల్లో మీది పాత్రికేయులకు సంబంధించిన సమస్యలు, భవన నిర్మాణానికి నిధులు కానీ తప్పనిసరిగా వెచ్చిస్తూ మరి ఉంటానన్న మాట ఈ సందర్భం తెలుసు. మరోసారి ఈ తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఆధ్వర్యంలో టీ టీయూడబ్ల్యూజేకి సంబంధించినటువంటి డైరీ ఆవిష్కరణ సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నా ఉదయం నమస్కారం తెలియజేస్తాను.